భార్య మాటలు విని ఇంట్లో తల్లిని భారంగా భావించాడు కొడుకు. తల్లిని వదిలించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు కొడుకు కోడలు. కానీ అన్ని ప్రయత్నాలు బెడిసికొట్టాయి. చివరికి కుంభమేళా వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా జనం ఉంటారని తల్లిని ఆ గుంపులో వదిలివేయాలని పథకం వేశారు. అనుకున్నట్టుగానే తల్లిని బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయారు. కానీ సంవత్సరం తర్వాత పేపర్లో తల్లిని ఒక కోటీశ్వరురాలుగా చూసి కొడుకు కోడలి కాళ్ల కింద భూమి కదిలిపోయింది. అసలు చదువురాని ఆ తల్లి అంత గొప్ప స్థాయికి ఎలా ఎదగగలిగింది? అందరికీ నమస్కారం. telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ భగవంతుడి న్యాయం. వర్షంతో పాటు ఆవిడ కన్నీళ్లు కూడా ధారలుగా ప్రవహిస్తున్నాయి. వర్షం కారణంగా వీస్తున్న చల్లగాలికి చీర కొంగుతో శరీరాన్ని కప్పుకోవడానికి ప్రయత్నిస్తుంది 68 ఏళ్ల నిర్మలాదేవి. కన్నీటితో ఆవిడ అటూ ఇటూ చాలా ఆందోళనగా చూస్తోంది. చాలాసేపటి నుండి బస్టాండ్లో బెంచీ మీద కూర్చుని ఉంది. బస్టాండ్లో చిన్న పుస్తకాల దుకాణం నడుపుతున్న 35 ఏళ్ల సాహిల్ చాలాసేపటి నుండి ఆమెను గమనిస్తున్నాడు. ఈ వృద్ధురాలు ఇక్కడ కూర్చుని చాలా గంటలు గడిచింది. కానీ ఎవ్వరూ ఆమెను తీసుకెళ్లడానికి రాలేదు. అలాగే బస్టాండ్లో ఇంతమంది జనం ఉన్నా ఎవరి దృష్టి ఆమె వైపు మళ్ళలేదు. ఈరోజు ఉదయం సాహిల్ షాప్ తెరిచినప్పుడే ఆ వృద్ధురాలు అక్కడ కూర్చొని ఉండడం గమనించాడు. ఇప్పుడు మధ్యాహ్నమయ్యింది. అక్కడే బెంచీ మీద కూర్చొని ఆ వృద్ధురాలు ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్లుగా నిస్సహాయ కళ్ళతో అటూ ఇటూ చూస్తూనే ఉంది. ఆ స్థితిలో ఉన్న ఆ వృద్ధురాలిని చూసి సాహిల్కి జాలి కలిగింది. అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరికోసం ఎదురు చూస్తున్నావు? నిన్ను తీసుకెళ్లడానికి ఎవరైనా వస్తారా అని సాహిల్ అడిగాడు. సాహిల్ని చూసి భయపడిన నిర్మలాదేవి మౌనంగా తల వంచుకొని కూర్చుంది. అది గమనించిన సాహిల్, అమ్మా, కంగారు పడకండి. నేను ఇక్కడే పుస్తకాల దుకాణం నడుపుతాను. మిమ్మల్ని ఉదయం నుండి చూస్తున్నాను. మీరు ఏమీ తినలేదు. అలాగే ఎవ్వరూ మీ వద్దకు రాలేదు. అందుకే అడుగుతున్నాను అన్నాడు. అప్పుడు నిర్మలాదేవి తల ఎత్తి సాహిల్ని చూసి, బాబూ, ఇక్కడ ఎవరు మాట్లాడేది నాకర్థం కావడం లేదు. అందుకే భయపడ్డాను. మొదటిసారి మన తెలుగు భాష మాట్లాడే వ్యక్తిని కలిశాను. నిన్న ఉదయం నేను, నా కొడుకు కోడలు కలిసి కుంభమేళా గంగా స్నానానికి వచ్చాము. దాదాపు 24 గంటల ప్రయాణం తర్వాత ఇక్కడ దిగమని నా కొడుకు చెప్పాడు.
అందరము బస్సు దిగాము. గంటలో వేరొక బస్సు ఎక్కి కుంభమేళా వెళ్ళాలని చెప్పాడు. కొడుకు కోడలు ఆకలిగా ఉంది అని బస్టాండ్ బయట ఏదైనా తిని వస్తాము అని బయటికి వెళ్ళారు. ప్రయాణంలో నేను తినను, అందుకే నేను ఇక్కడే కూర్చున్నాను. అమ్మా, బస్టాండ్లో దొంగలుంటారు, నీ బ్యాగ్ గట్టిగా ఒళ్ళో పెట్టుకో అని చెప్పి వాళ్ళ బ్యాగ్ తీసుకుని ఇద్దరూ వెళ్ళారు. కానీ చాలా సమయమయ్యింది, తిరిగి రాలేదు. ఇంత సమయం ఎందుకు పట్టిందో నాకు తెలియటం లేదు. బాబూ, ఒక చిన్న సహాయం చేస్తావా? ఇక్కడందరూ కొత్త వాళ్ళు, వాళ్ళ మాటలు నాకర్థం కావడం లేదు. కాస్త బస్టాండ్ బయట వెళ్ళి నా కొడుకు కోడలు ఉన్నారేమో చూసి వస్తావా అని అడిగింది. నిర్మలా గారి మాటలు విన్న సాహిల్, అమ్మా, ఇది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ బస్టాండ్, కానీ కుంభమేళా వెళ్తున్న బస్సు వెళ్ళిపోయి చాలాసేపయ్యింది కదా, మళ్ళీ సాయంత్రం వరకు బస్సు లేదు అన్నాడు. ఇది విని నిర్మలా గారు, లేదు లేదు, నువ్వేదో పొరపాటు పడ్డావు, నా కొడుకు తనతో పాటు నన్ను తీసుకెళ్తాడు అన్నది. సరే అమ్మా, అయితే ఇంతమందిలో నీ కొడుకు కోడలిని వెతకటం చాలా కష్టం, వాళ్ళు రాగానే నువ్వు వెళ్ళు, కానీ నువ్వు ఉదయం నుండి ఇక్కడే కూర్చున్నావు, ఆకలిగా లేదా? నీకోసం తినడానికి ఏమైనా తీసుకురానా అని సాహిల్ అడిగాడు. అప్పుడు నిర్మల పెదవులపై చిరునవ్వుతో, వద్దు బాబూ, నాకు తినడానికి ఏమీ వద్దు, నాకు వీలైతే ఒక సహాయం చెయ్యి. నా కొడుకు పేరు అరుణ్, కోడలు పుష్ప, ఎక్కడున్నారో కాస్త చూస్తావా అని పదే పదే అడిగింది. అప్పుడు సాహిల్, సరే అమ్మా, నేను వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి బస్టాండ్లో, బస్టాండ్ బయట కూడా చూశాడు. అరుణ్ అని పేరు పలుకుతూ చాలాసేపు వెతికాడు. బస్టాండు సమీపంలోని దుకాణాలన్నింటికీ వెళ్ళి వెతికినా అరుణ్ కనిపించలేదు. అన్ని చోట్లా వెతికి సాహిల్ తిరిగి వచ్చి నిర్మలా గారితో, అమ్మా, నేను అన్ని చోట్లా వెతికాను కానీ మీ కొడుకు కోడలు జాడ కనపడలేదు అని చెప్పాడు. అంతలోనే గత 5 ఏళ్లుగా బస్టాండ్లో పుస్తకాల దుకాణం నడుపుతున్న సాహిల్కు విషయం అర్థం కావటానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఈరోజు ఇంకొక వృద్ధురాలిని కన్న కొడుకు కోడలు మోసం చేసి బస్టాండ్లో వదిలేసి వెళ్లారని అతనికి అర్థమయ్యింది. పెద్ద పెద్ద నగరాల్లో తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. తల్లిదండ్రులు ముసలివాళ్లు అయ్యాక పిల్లలకు భారమవుతారు.
అలాంటప్పుడు బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో ఇలాంటి కేసులు తరచుగా వస్తుంటాయి. అప్పుడు సాహిల్ ఇలా అన్నాడు, అమ్మా, నేను మీకు ఒక విషయం చెప్తాను, బాధపడకండి. ప్రతిరోజూ ఇలా వృద్ధులైన తల్లిని లేదా తండ్రిని బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో, కొన్నిసార్లు గుడిలో, పార్కుల్లో పిల్లలు వదిలి వెళ్ళిపోతారు. మీ కొడుకు కూడా అంటుండగా ఇది విన్న నిర్మలాదేవికి కోపం వచ్చి, నీకు నా కొడుకు గురించి ఏమీ తెలీదు. అలాంటప్పుడు మోసం చేసి నన్ను ఇక్కడ వదిలివేసి వెళ్ళిపోయాడని అతని గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు సరిగ్గా చూసి ఉండవు అన్నది. లేదమ్మా, నేను అన్ని చోట్లా క్షుణ్ణంగా చూశాను అని సాహిల్ అన్నాడు. నిర్మలా గారు మరింత దిగులుగా తనను తాను సంధాయించుకుంటూ, ఇతను నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. అలాంటిదేమీ జరిగి ఉండదు. అరుణ్, పుష్పకు ఏదైనా అత్యవసర పనికి వెళ్ళవలసి వచ్చిందేమో. కొంత సమయం తర్వాత వాళ్ళు ఖచ్చితంగా తిరిగి వస్తారు అనింది. అప్పుడు సాహిల్ కూడా సరే అమ్మా, నీ ఇష్టం అని తన పనిలో నిమగ్నమయ్యాడు. సమయం సాయంత్రం 7 గంటలవుతుంది. సాహిల్ ఇంటికి వెళ్లే సమయం అయ్యింది మరియు వాతావరణం చల్లగా ఉంది. కాస్త చలిగా ఉండటంతో నిర్మలా గారు తన చీర కొంగుతో శరీరాన్ని కప్పుకోవటానికి విఫలయత్నం చేస్తుంది. మరియు ఇదంతా గమనించిన సాహిల్ నిర్మలా గారి వద్దకు వచ్చి, అమ్మా, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఊరి పేరేంటి? మీ పేరేంటి? మరియు మీ కొడుకు ఎక్కడ పనిచేస్తాడో మీకు తెలుసా? అతని ఫోన్ నెంబర్ తెలుసా? నేను ఫోన్ చేస్తాను అన్నాడు. అప్పుడు నిర్మలా గారు, బాబూ, నా కొడుకు హైదరాబాదులో ఉద్యోగం చేస్తాడు. సంవత్సరం క్రితం మా వారు చనిపోయాక నా కొడుకు నన్ను మా ఊరి నుండి హైదరాబాద్ తీసుకువచ్చాడు. అక్కడ నేను, కొడుకు, కోడలు, మనవడితో కలిసి ఉంటున్నాము. నేనంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. అందుకే కుంభమేళాకి తీసుకువచ్చాడు అనింది నిర్మల. కొడుకు కోసం వేచి చూస్తూ చూస్తూ సమయం రాత్రయ్యింది. కానీ ఎవ్వరూ ఆమె కోసం రాలేదు. అప్పుడు సాహిల్, అమ్మా, చీకటి పడుతుంది. విశ్రాంతి తీసుకోవటానికి గదులు కూడా ఖాళీగా లేవు. మీరు కావాలంటే నాతో మా ఇంటికి రండి. మా ఇంట్లో నా భార్య మరియు నా ఇద్దరు పిల్లలు ఉన్నారు. రాత్రి ఇంట్లో విశ్రాంతి తీసుకోండి మరియు పొద్దున్నే ఇక్కడికి నాతో పాటు రావచ్చు అన్నాడు సాహిల్.
వద్దు వద్దు, నేను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళినా అరుణ్ ఇక్కడికి వస్తే అతను నా కోసం వెతకటం మొదలు పెడతాడు. నేను కనిపించకపోతే అతను చాలా బాధపడతాడు. నువ్వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అన్నది నిర్మల. సరే అయితే నన్ను కొడుకు అన్నారు కాబట్టి ఈ దుప్పటి మరియు ఈ శాల్వా తీసుకోండి అన్నాడు నిర్మలకు అందిస్తూ సాహిల్. జాగ్రత్త అని చెప్పి దగ్గర్లోని హోటల్ నుండి భోజనం, నీళ్ల బాటిల్ కొని తీసుకువచ్చి ఇచ్చాడు. ఇక సాహిల్ ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. నిర్మల అక్కడే కూర్చొని శాలువా కప్పుకొని కొడుకు కోసం ఎదురుచూపులు చూస్తూ ఉంది. ఆ బస్టాండ్లో అంతమంది కిక్కిరిసిన జనాల మధ్య అరుణ్ ఎక్కడ ఉన్నాడో అనుకుంది. ఇక నా కొడుకును ఎక్కడని వెతకను? ఇప్పుడు నేనేమి చెయ్యాలి? వీళ్ళు మాట్లాడే మాటలు నాకర్థం కావడం లేదు. ఎవరిని ఏమీ అడగలేను. సాహిల్ ముందుకొచ్చి కొంచెం సహాయం చేశాడు, కానీ ఇప్పుడు అతను కూడా వెళ్ళిపోయాడు అనుకుంటూ రాత్రంతా అలాగే బస్టాండ్లో గడిపింది నిర్మల. మరుసటి రోజు ఉదయం సాహిల్ తిరిగి తన పనికి వచ్చేసరికి నిర్మలా గారు ఇంకా అక్కడే కూర్చోవడం చూశాడు. సాహిల్ రాగానే మొదట నిర్మలా దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీ కొడుకు ఇంకా రాలేదా అడిగాడు. లేదు, నా కోసం ఎవ్వరూ రాలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది నిర్మల. సాహిల్ ఆమెకు తాగడానికి నీళ్ళిచ్చి, అమ్మా, నేను నిన్ననే నీకు చెప్పాను, కానీ నువ్వు తల్లివి కాబట్టి నీ కొడుకు మీద నీకు పూర్తి నమ్మకం ఉంది. అది విని నిర్మలా గారు, నా దగ్గర పేపర్లో ఒక ఫోన్ నెంబరు ఉంది, నా మనవడు రాసి ఇచ్చాడు, ఈ నెంబరుకు ఫోన్ చెయ్యమని సాహిల్ని అడిగింది. సరే అని సాహిల్ చాలాసార్లు ఫోన్ చేశాడు, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏం చెయ్యాలో తోచడం లేదు అంటూ నిర్మలా గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడ పరిస్థితి చూసి సాహిల్కి చాలా జాలి కలిగింది. బెంచీ మీద కూర్చొని కన్నీరు కారుస్తూనే ఉంది. కొంతసేపటికి అకస్మాత్తుగా నిర్మలాదేవి బెంచీ మీద నుంచి కింద పడిపోయింది. సాహిల్ అది చూసి పరుగున వచ్చి ముఖం మీద నీళ్లు చెల్లాడు. కొద్దిసేపటికి స్పృహ వచ్చింది. సాహిల్ కొంచెం కంగారు పడ్డాడు. వెంటనే నిర్మలాగారిని బెంచి మీద పడుకోబెట్టాడు. స్పృహ వచ్చాక, ఏమయ్యింది మీకు? నిన్న నేను ఇచ్చిన ఆహారం తినలేదా? చాలా బలహీనంగా కనపడుతున్నారు అన్నాడు సాహిల్. నువ్వు చెబితే నమ్మలేదు, కానీ అరుణ్ మోసం చేశాడు. కన్న కొడుకు చేసిన మోసాన్ని మరవలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది నిర్మల.
అంటే మీరు రాత్రి నుండి తినలేదా? సాహిల్ వెంటనే దగ్గర్లోని క్యాంటీన్కి వెళ్ళి భోజనం తెచ్చి, అమ్మా ముందు నువ్వు తిను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందామన్నాడు. సాహిల్ బలవంతం వలన భోజనం చేసింది నిర్మల. అమ్మా, ఇప్పుడు నీ కొడుకు తిరిగి రాడని నీకు తెలుసు. ఇక్కడ బస్టాండ్లో ఏం చేస్తావు? అందుకే నీవు తిరిగి హైదరాబాదు కొడుకు ఇంటికో లేదా గ్రామంలో ఉన్న నీ ఇంటికి వెళ్ళగలవా? నేను ఏర్పాట్లు చేస్తాను అన్నాడు సాహిల్. ఇక నువ్వు మా దగ్గరే ఉంటావు కాబట్టి గ్రామంలోని ఇల్లు అమ్మేయమన్నాడు అరుణ్. ఈ వయసులో అంత డబ్బు ఎలా దాయగలవు అని డబ్బంతా అరుణ్ తీసుకున్నాడు. హైదరాబాదులో అరుణ్ అడ్రస్ నాకు తెలీదు అంటూ కన్నీరు మున్నీరుగా ఏడ్చింది నిర్మల. సాహిల్ ఇది విని చాలా బాధపడ్డాడు. కానీ అతను ఏమీ చెయ్యలేని పరిస్థితి. చిన్న దుకాణం నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. నిర్మలా గారిని శాంతపరిచి మళ్ళీ తన దుకాణాన్ని చూసుకోవటం ప్రారంభించాడు. కొంతసేపటి తర్వాత నిర్మలా గారు అక్కడి నుంచి లేచి ఎక్కడికో వెళ్ళిపోయింది. వాతావరణం చల్లగా ఉండటంతో ఏం చెయ్యాలో దిక్కుతోచక చలికి వణుకుతూ నిర్మలా ఫుట్పాత్పై బయట కూర్చుంది. అదే సమయంలో నిర్మలా గారిని చూసి అక్కడకు కొన్ని కుక్కలు వచ్చి బిగ్గరగా మొరగడం ప్రారంభించగా ఆ వృద్ధురాలు ఒక్కసారిగా భయపడి అక్కడి నుంచి లేచింది. ఇదంతా చూసిన సాహిల్ నిర్మలా గారి వద్దకు వెళ్ళి ఆ కుక్కలను అక్కడి నుండి తరిమివేసి నిర్మలా గారిని పక్కన కూర్చోపెట్టి తన భార్యకు ఫోన్ చేశాడు. నిర్మలా గారి పరిస్థితి మొత్తం వివరించి, ఫాతిమా, నా తల్లి అనారోగ్యంగా ఉన్నప్పుడు నేను చిన్న పిల్లవాడిని. మా వద్ద డబ్బు లేక ఆవిడను చూసుకోలేకపోయాము అన్న మనోవేదన ఇప్పటికీ నన్ను బాధిస్తుంది. నిర్మలా గారిని చూస్తుంటే అమ్మను చూస్తున్నట్లే ఉంది. అందుకే నిర్మలా అమ్మని నాతో ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను అన్నాడు. సాహిల్ భార్య ఫాతిమా చాలా నెమ్మదస్తురాలు. ఏమీ పర్వాలేదు, మీరు అమ్మను తీసుకురండి, ఉన్న దాంట్లో రెండు పూటలా భోజనమైనా ఇవ్వగలం కదా అనింది. ఇది విన్న సాహిల్ సంతోషించి నిర్మలా గారిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అతని ఇల్లు చాలా చిన్నది. అక్కడ అతని భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత నిర్మలా గారు, బాబూ, నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు. నా తలరాతలో దేవుడు ఏది రాశాడో అది జరుగుతుంది. కానీ నా వల్ల మీరు ఇబ్బంది పడకండి అన్నది. దీనికి ఫాతిమా, లేదు, మీరు మాతో ఇక్కడ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు మీ తలరాతలో మాతో ఉండమనే రాశాడు అనుకోండి అన్నది. కాబట్టి ఇక నుండి మీరు ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉండండి అన్నది.
కొంతసేపటికి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేశారు. కానీ నిర్మలా గారికి అసౌకర్యంగా ఉండటం గమనించిన సాహిల్, అమ్మా, మా ఇల్లు కొంచెం ఇరుకుగా ఉంది, కానీ మా గుండెల్లో మీకోసం చాలా స్థలం ఉంది. మా పిల్లలను మీ సొంత మనవల్లుగా భావించండి. ఇక నుంచి మీరు ఈ ఇంటి సభ్యులు. ఈ విషయాన్ని సాహిల్ నోట విన్న నిర్మలా గారికి కన్నీళ్లు వచ్చాయి. వారి తలలపై చెయ్యి వేసి, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. నా సొంత కొడుకు కోడలు నన్ను తిరస్కరించిన కష్టకాలంలో మీరు నాకు మద్దతుగా నిలిచారు. మరుసటి రోజు ఉదయం సాహిల్ స్నానం చేసి తన షాప్కి వెళ్ళాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంట్లో నిర్మల మరియు ఫాతిమా మాత్రమే ఉన్నారు. ఫాతిమా ఇంటి పనులు చూసుకోవడమే కాకుండా బట్టలు కూడా కుట్టటం నిర్మల చూసింది. నేను కూడా చాలా బాగా బట్టలు కుడతాను, నీ పనిలో సహాయం చెయ్యనివ్వు అని చెప్పి నిర్మలా గారు ఫాతిమాకు సహాయం చేయటం ప్రారంభించింది. ఫాతిమా, మీరు తెలుగు మాట్లాడుతున్నారు, కానీ ఉత్తరప్రదేశ్కి ఎలా వచ్చారు? అడిగింది నిర్మల. సాహిల్ వాళ్ళ నాన్నగారు ఇక్కడే వ్యాపారం చేసేవారు. కానీ సాహిల్ అమ్మగారు ఆంధ్రప్రదేశ్కి చెందినవారు. అందుకే అందరికీ తెలుగు మాట్లాడడం అలవాటు. చిన్నప్పుడే సాహిల్ తల్లిని కోల్పోయారు. మామగారు 4 సంవత్సరాల క్రితం మరణించారు. ఇక అప్పటి నుండి ఇక్కడే ఉండిపోయాము అన్నది ఫాతిమా. అప్పటి నుండి నిర్మల వారి కుటుంబంలో కలిసిపోయింది మరియు ఇప్పుడు ఆమె కుటుంబంలోని మనిషిలా ప్రతి పనిలో పాల్గొంటుంది. ఇప్పుడు నిర్మలా గారి రాకతో ఫాతిమా కుట్టుపని మరింత మెరుగుపడింది. ఎందుకంటే నిర్మలా కుట్టుపనిలో నిపుణురాలు. చుట్టుపక్కల ప్రజలు నిర్మలా పనిని చాలా ఇష్టపడడం ప్రారంభించారు. ఇంట్లో ఉంటూ నిర్మలా గారు పిల్లలను చూసుకునేవారు మరియు మార్కెట్ నుండి కూరగాయలు తీసుకురావడం వంటి చిన్న చిన్న పనులను కూడా చూసుకునేవారు. ఫాతిమా మరియు సాహిల్ తరచుగా ఎలాగైతే చెట్టుకు వేరు ముఖ్యమో అలాగే ఇంటికి పెద్ద దిక్కు కూడా చాలా అవసరం అనుకునేవారు. ఎందుకంటే నిర్మలా గారి రూపంలో వారు ఆ లోటు తీరిపోయింది అనుకునేవారు. ఒకరోజు ఫాతిమా ఇంటి పని చేసుకుంటుండగా, అమ్మా ఫాతిమా, నేను కూరగాయలు కొనుక్కొని వస్తాను, ఒక సంచి ఇవ్వు అని కూరగాయలు కొనడానికి వెళ్లారు నిర్మల. తిరిగి వస్తుండగా ఒక వికలాంగ అబ్బాయి లాటరీ టికెట్లు అమ్ముతుండడం చూసింది.
ఒక్కొక్క టికెట్ విలువ 100 రూపాయలు. ప్రైజ్ మనీ 5 కోట్లు. నిర్మలను చూడగానే ఆ అబ్బాయి నిర్మల వద్దకు వచ్చి టికెట్టు కొనమని, ఒక్క టికెట్ కొనమని పదే పదే అడుగుతుండడంతో పేదవాడికి కొంత మేలు జరుగుతుందని నిర్మల పిల్లవాడిపై జాలిపడి ఆ అబ్బాయి వద్ద ఒక టికెట్ కొనింది. ఈ నెల ఆఖరుకు పేపర్లో విజేతను ప్రకటిస్తారని అబ్బాయి నిర్మలా గారికి చెప్పాడు. టికెట్ కొని ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి చేరిన తర్వాత ఫాతిమాకు కూరగాయలు ఇచ్చి మిగిలిన ఇంటి పనంతా ఇద్దరూ కలిసి చేసుకున్నారు. కాసేపటికి ఇద్దరూ కలిసి కుట్టుపని చేస్తున్నప్పుడు నిర్మల తన చీర కొంగులో కట్టుకున్న లాటరీ టికెట్ తీసి ఫాతిమాకు ఇస్తూ, ఫాతిమా, ఇందాక బజారు వెళ్ళినప్పుడు ఒక వికలాంగ బాలుడు లాటరీ టికెట్ కొనమని పదే పదే అడిగాడు. ఒకటి 100 రూపాయలు. ఆ చిన్న బాబును చూసి నేను ఇచ్చే ఈ 100 రూపాయలు ఆ పిల్లవాడికి అవసరమవుతాయని ఒక టికెట్ కొన్నాను. 2 రోజుల్లో విజేతను పేపర్లో ప్రకటిస్తారట. అవునా, పర్వాలేదులేండి, మీరు ఆ అబ్బాయికి ఏదో చిన్న సహాయం చెయ్యాలనే ఆలోచనతోనే కొన్నారు కదా, నేను దాచిపెడతాను టికెట్ను అంటూ ఫాతిమా తీసుకుంది. 2 రోజులు గడిచాయి. లాటరీ టికెట్ విజేతను ఈరోజు పేపర్లో ప్రకటిస్తారు అని సాహిల్ మరియు పిల్లలు వెళ్ళిపోయాక నిర్మలా గారు మరియు ఫాతిమా పేపర్లో ఆతృతగా చూడడం మొదలుపెట్టారు. మూడవ విజేతగా 50 లక్షలు, కానీ వీళ్ళ నెంబర్ లేదు. రెండవ విజేతగా 1 కోటి, అక్కడా వీళ్ళ నెంబర్ లేదు. మొదటి విజేత 5 కోట్లు అని నెంబర్ చూసిన ఫాతిమా సంతోషానికి హద్దుల్లేకుండా పోయింది. నిర్మలా గారిని హత్తుకొని మనము మొదటి విజేతగా 5 కోట్లు గెలిచాము అని ఇద్దరూ సంతోషంతో గెంతుతూ కేకలు వేశారు. చిన్న పని ఉండి ఇంటికి వచ్చిన సాహిల్ ఇద్దరూ గెంతడం చూసి, ఏంటి ఇద్దరూ చాలా సంతోషంలో ఉన్నారు అన్నాడు. వెంటనే ఫాతిమా భర్తను కౌగలించుకుని, మనకు లాటరీ తగిలిందండి, అది కూడా 5 కోట్లు అని న్యూస్ పేపర్లో ఫస్ట్ విన్నర్ నెంబర్ చూపించింది. ఇదంతా చూసిన సాహిల్ తన కళ్ళను తానే నమ్మలేక ఇలా అడిగాడు, నీకు నిజంగా లాటరీ వచ్చిందా? దీనిపై నిర్మలా గారు సంతోషంగా, అవును బాబు, ఇక మన జీవితాలలో ప్రతిరోజు సంతోషాలే అంటూ ముగ్గురు ఆనందంగా గడిపారు. 2 రోజుల తర్వాత న్యూస్ పేపర్లో ఇచ్చిన అడ్రస్కు వెళ్ళి డబ్బులు తీసుకోవాలి. 2 రోజుల తర్వాత కుటుంబమంతా కలిసి వెళ్ళి డబ్బు తీసుకున్నారు.
ఇంత పెద్ద మొత్తం చూసిన వాళ్ల కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. కొంతకాలం తర్వాత తమ కోసం ఓ మంచి సొసైటీలో విలాసవంతమైన ప్లాట్ కొన్నారు. ఇప్పటి వరకు ఒక చిన్న గదిలో టైలరింగ్ పనిచేసే నిర్మలా ఫాతిమా లాటరీ డబ్బుతో ఒక బొటిక్ తెరిచారు. అక్కడ వారు సరికొత్త డిజైన్లతో బట్టలు తయారు చేయటం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే వారి పని ప్రసిద్ధి చెందింది. నగరంలో వీరి బొటిక్ పేరు నలుమూలలా విస్తరించడం ప్రారంభించింది. ఇప్పుడు ఇద్దరూ వారికి సహాయం చేయడానికి కొంతమంది పనివాళ్లను కూడా నియమించుకున్నారు. వ్యాపారం రోజురోజుకు రెట్టింపయ్యింది. పేపర్లో నిర్మలా ఫోటోతో పాటు బొటిక్ ఫోటో కూడా వేశారు. మరుసటి ఉదయం నిర్మలా గారి వియ్యపురాలు పేపర్లో నిర్మలా గారిని చూసి నిర్మలా గారు కోటీశ్వరురాలు అయ్యిందని, అలాగే పెద్ద వ్యాపారాన్ని నడుపుతున్నదని తెలిసి ఆవిడ ఆశ్చర్యపోయారు. వెంటనే తన కుమార్తె అంటే నిర్మలా గారి కోడలు పుష్పకు ఫోన్ చేసి, పుష్ప, ఇవాళ పేపర్ చూశావా? ఇది ఒక అద్భుతంగా ఉంది. నా కళ్ళను నేను నమ్మలేకపోతున్నాను అని నిర్మలా గారి గురించి చెప్పింది. తన తల్లి మాటలు విన్న పుష్ప, అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? నిజంగానే మా అత్తయ్య కోటీశ్వరురాలయ్యిందా అనింది. అవును, మీ అత్తగారు గురించి నగరమంతా చర్చనీయాంశమవుతోంది. మీ అత్తగారికి 5 కోట్ల లాటరీ తగిలిందట. ఆ డబ్బుతో మీ అత్తగారు సొంతంగా వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదిస్తున్నారు. ఇది విన్న పుష్ప చేతిలో నుండి ఫోన్ కింద పడిపోయింది. ఆమెకు మైకం వచ్చింది. ఆమె కాళ్ల కింద నేల కంపించినట్లయింది. ఈ సంఘటన మొత్తం ఆఫీసు నుండి భర్త అరుణ్ ఇంటికి రాగానే చెప్పింది. అరుణ్ షాక్ అయ్యాడు. కానీ పశ్చాత్తాపం తప్ప ఇప్పుడు ఏమి చేయగలడు? రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఆఫీసు నుండి వచ్చిన అరుణ్ ముభావంగా ఉన్నాడు. భర్తను చూసి ఎందుకు అలా ఉన్నారు అని కారణం అడిగింది పుష్ప. పుష్ప, కంపెనీలో చాలామందిని జాబ్ నుంచి టర్మినేట్ చేశారు. నేను కూడా కొత్తగా జాయిన్ అయ్యాను కదా, నా ఉద్యోగం కూడా పోయింది అని చెప్పాడు అరుణ్. ఇది విన్న పుష్ప వెంటనే తల పట్టుకుని కూర్చుంది. మరుసటి రోజు పుష్ప తన తల్లికి ఫోన్లో ఇదంతా చెప్పి, అమ్మా, నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు మా అబ్బాయిని ఉన్నత చదువులు చదివించాలని, వాడికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఎన్నో ఆశలతో ఉన్నాము. కానీ ఇప్పుడు ఉద్యోగమే పోయింది అని ఏడుస్తున్న కూతురును తల్లి ఓదారుస్తూ, దాని గురించి ఆందోళన చెందడానికి ఏముంది? మీ అత్తగారి వద్ద ఇప్పుడు కుబేరుని నిధి ఉంది. ఆమె వద్దకు వెళ్ళి ఆమెకు క్షమాపణ చెప్పండి. ఆమె మనవడి కోసం మిమ్మల్ని చేరదీస్తుంది అని సలహా ఇచ్చింది.
వెంటనే పుష్ప అరుణ్ వద్దకు వెళ్ళి, మీ అమ్మని సహాయం అడుగుదాం, ఆవిడని క్షమించమని ప్రాధేయపడుదామని చెప్పింది. వేరే దారి లేని అరుణ్ మరుసటి రోజే భార్యాభర్త ఇద్దరూ కొడుకుతో నిర్మలాగారి అడ్రస్ తెలుసుకొని బొటిక్కి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే అక్కడ జాతరలా జనాలే జనాలు. కొంతసేపటికి ఇద్దరూ ఎలాగోలా గుంపులోంచి బొటిక్ లోపలికి వచ్చారు. వాళ్ళ అమ్మ విలాసవంతమైన కుర్చీలో కూర్చుని ఇంటర్వ్యూ ఇవ్వడం చూశారు. ఇదంతా చూసిన నిర్మలాగారి కొడుకు కోడలు నమ్మలేకపోయారు. చాలాసేపటికి జనం తగ్గుముఖం పడడంతో పుష్ప అరుణ్ త్వరత్వరగా వెళ్ళి నిర్మలాగారి పాదాలపై పడి, అమ్మా, దయచేసి మమ్మల్ని క్షమించు. నిన్ను ప్రయాగరాజ్ బస్టాండ్లో వెతికానమ్మా, నువ్వు కనపడలేదు, తప్పిపోయావనుకున్నాము. మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది అన్నారు. అదే సమయంలో నిర్మలా గారు, ఎవరి తల్లి, ఎవరి అమ్మ? నాకు ఒకే ఒక్క కొడుకు కోడలు ఉన్నారు. వాళ్ళు సాహిల్, ఫాతిమా. కన్న కొడుకు నన్ను రోడ్డు మీద వదిలేసినప్పుడు వీళ్ళిద్దరే నాకు వాళ్ళ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు. లేకపోతే ఇప్పటికీ చనిపోయేదానిని. మీతో నాకెలాంటి సంబంధం లేదు అంటూ తన కుర్చీలో నుంచి లేవగానే మరొకసారి అరుణ్ పిలిచాడు. ప్లీజమ్మా, మమ్మల్ని క్షమించు. ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోయింది. నాకు వేరే చోట కూడా మంచి ఉద్యోగం రావడం లేదు. ఎక్కడికని వెళ్ళగలను? పెద్ద నేరం చేశామని గ్రహించాం. ఇకనైనా క్షమించు అన్నాడు. అది విని నిర్మలాగారు ఇలా అన్నారు. దీనినే భగవంతుడి న్యాయం అంటారు. భగవంతుడు అందరినీ చూస్తుంటాడు. పాపం చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదు. అప్పుడు కోడలు, అత్తయ్య, మేము మీతో కలిసి జీవించాలనుకుంటున్నాము అనింది. కానీ నేను మీతో జీవించాలనుకోవట్లేదు కోడలా. నా వృద్ధాప్యంలో నేను గౌరవంగా జీవించాలనుకుంటున్నాను. ఇప్పటికే ఒకసారి నీ చేతిలో మోసపోయాను. ఇంకొకసారి మిమ్మల్ని నమ్మి మీతో పాటు రాను అనింది నిర్మల. మీ ఆస్తిపై మాకు కూడా హక్కు ఉందని మీరు మర్చిపోతున్నారా అత్తయ్య అన్నది కోడలు. అప్పుడు మీరిద్దరూ ఏ హక్కు గురించి మాట్లాడుతున్నారు? నన్ను బస్టాండ్లో వదిలేసిన రోజునే ఆ హక్కు కోల్పోయారు. ఇప్పుడు నా తర్వాత ఆస్తి సాహిల్కే దక్కుతుంది అనింది నిర్మల. తల్లి మాట విన్న తర్వాత కొడుకు కోడలు ఏమీ మాట్లాడలేక తల వంచుకున్నారు. మీరు ఇక్కడికి గెస్టులు కాబట్టి ఏదైనా తిని వెళ్ళండి ఇలా చెబుతూ నిర్మల ముఖంపై గర్వంగా చిరునవ్వుతో తన పనిలో నిమగ్నమయ్యింది. భగవంతుడి న్యాయం.
కథ మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నిర్మలా గారు మోసం చేసిన కన్న కొడుకుతో ఉండడం కరెక్టా, లేక ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్న సాహిల్తో ఉండడం కరెక్టా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.